నమస్కారం. భారతదేశంలో కరెంట్ కోతలు మనందరికీ అనుభవమే. మొన్న మధ్య మా అపార్ట్మెంట్లో రాత్రి 10 గంటలకు కరెంటు పోయింది. వెంటనే మా జనరేటర్ మొదలైంది.
అబ్బా!
ఆ భయంకరమైన మోతకి మా చిన్నబాబు ఉలిక్కిపడి లేచి ఏడుపు. ఆ పొగవాసనంతా ఇంట్లోకే. అరగంటకేమో జనరేటర్ ఆగిపోయింది.
ఓహ్!
చూస్తే డీజిల్ అయిపోయిందట. ఆ అర్ధరాత్రి ఏం చెయ్యాలో తెలియదు. ఈ అనుభవం చాలామందికి ఉండే ఉంటుంది కదా?
తప్పకుండా.
ఎన్నో ఏళ్లుగా ఈ డీజిల్ జనరేటర్ల శబ్దాన్ని, పొగని, ఆ ఖర్చుని భరిస్తూనే ఉన్నాం. దీనికసల ప్రత్యామ్నాయం లేదా? ఈరోజు మనం ఇదే విషయంపై లోతుగా చర్చిద్దాం. మాకు PuREPower Home అనే ఒక కొత్త టెక్నాలజీకి సంబంధించిన కొన్ని వివరాలందాయి. ఇది నిజంగా మన powerbackup సమస్యలకు పరిష్కారం చూపిస్తుందా? తెలుసుకుందాం.
మీరు చెప్పిన అనుభవం అక్షరాలా నిజమండి. చాలామంది డీజిల్ జనరేటర్ను ఒక తప్పనిసరి శిక్షలా ఫీలవుతారు. కానీ ఈరోజు మనం చర్చించబోయేది కేవలం ఒక కొత్త పరికరం గురించి కాదు.
ఓకే.
powerbackup గురించి మన ఆలోచన విధానంలో వస్తున్న ఒక తరం మార్పు గురించి. మీరు అన్నట్టు ఇది నిజమైన పరిష్కారమా లేక ఉత్తి హంగామానా అనేది తేల్చేద్దాం.
సరే, అయితే అక్కడ్నుంచే మొదలు పెడదాం. అసలు మనం డీజిల్ జనరేటర్లతో ఎందుకింతగా విసిగిపోయాం? శబ్దం, పొగ అనేవి పైకి కనిపించేవి. కానీ వాటి వెనక మనం ఎదుర్కొంటున్న అసలు సమస్యలేమిటి?
మంచి ప్రశ్న అడిగారు. మనమేంటంటే దానికి అలవాటు పడిపోయాం. కానీ ఆ అలవాటు వెనుక ఆరోగ్యం, డబ్బు, ప్రశాంతత ఇలా చాలా కోల్పోతున్నాం.
నిజమే.
మన దగ్గరున్న విశ్లేషణ ప్రకారం చూస్తే ప్రధానంగా ఓ 4 సమస్యలున్నాయండి.
4 సమస్యలా? ఓకే.
అవును. మొదటిది మీరిందాక చెప్పినట్టే ఆ భరించలేని శబ్దం. జనరేటర్ ఆన్ అయినప్పుడు దాదాపు 80 నుంచి 95 డెసిబుల్స్ సౌండ్ వస్తుంది.
95 డెసిబెల్స్ అంటే చాలా ఎక్కువ కదా?
చాలా ఎక్కువ. అంటే ఒక లారీ ఇంజిన్ను మన పడకగది పక్కన స్టార్ట్ చేసినట్టుంటుందన్నమాట. ఇది మన నిద్రనే కాదు, మన మానసిక ప్రశాంతతను కూడా దెబ్బతీస్తుంది. ఇది చట్టపరంగా కూడా నిబంధనల ఉల్లంఘనే.
ఆ శబ్దం ఒక ఎత్తైతే, మా పక్కింటి వాళ్ళు ఎప్పుడూ ఆ పొగ గురించి కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అపార్ట్మెంట్లలో ఇది పెద్ద తలనొప్పి.
ఖచ్చితంగా. అదే రెండో, ఇంకా చెప్పాలంటే అత్యంత ప్రమాదకరమైన సమస్య.
అదేంటి?
విషపూరిత ఉద్గారాలు. ఆ డీజిల్ పొగలో క్యాన్సర్కు కారణమయ్యే కర్సినోజన్లు ఊపిరితిత్తుల్లోకి నేరుగా వెళ్ళిపోయే అతి సూక్ష్మమైన కణాలుంటాయి.
అమ్మో!
మనకు తెలియకుండానే మన పిల్లలు, మన కుటుంబ సభ్యులు ఆ విషపుగాల్ని పీలుస్తున్నారు. ఇది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నిబంధనలకు పూర్తిగా విరుద్ధం.
అంటే ఆరోగ్యాన్ని మన చేతులారా పాడు చేసుకుంటున్నామన్నమాట.
అంతేకదా. స్వచ్ఛమైన గాలి కోసం ఎయిర్ ప్యూరిఫైర్లు కొంటాం, కాని మరోపక్క మనమే విషాన్నింట్లోకి తెచ్చుకుంటున్నాం.
ఇక మూడోది డబ్బు విషయం.
కొనడానికయ్యే ఖర్చు కన్నా దాన్ని నడపడానికే ఎక్కువ ఖర్చవుతుంది అంటారు. నిజమేనా?
100కి 100% నిజం. అదే మూడో ప్రధాన సమస్య, అధిక నిర్వహణ ఖర్చులు. ప్రతిసారీ కరెంట్ పోయినప్పుడు డీజిల్ కొనాలి, నెల నెలా సర్వీసింగ్ చేయించాలి. కలిపితే కొన్నిసార్లు మన కరెంటు బిల్లు కన్నా ఈ డీజిల్ బిల్లే ఎక్కువైపోతుంది. ఇది తెలియకుండానే మన జేబుకు పడే పెద్ద చిల్లు.
నాకు గుర్తుంది, ఒకసారి వర్షంలో మా ఇంట్లో జనరేటర్ స్టార్ట్ అవ్వలేదు. మా నాన్నగారు తడుస్తూ దాన్ని బాగుచేయడానికి చాలా కష్టపడ్డారు. మీరు చెప్పిన ఈ నమ్మలేని పనితీరు అంటే అదేనేమో.
సరిగ్గా అదే. అదే నాలుగో సమస్య, నమ్మలేని పనితీరు. మనకు అత్యవసరమైనప్పుడు, అంటే పిల్లల పరీక్షలున్నప్పుడో ముఖ్యమైన ఆన్లైన్ మీటింగ్ ఉన్నప్పుడో ఇది మొరాయిస్తుంది.
అంతే.
వర్షాకాలంలో తేమ వల్ల స్టార్ట్ అవ్వదు. వేసవిలో ఎక్కువసేపు నడిస్తే వేడెక్కి ఆగిపోతుంది. దీనికోసం ఎప్పుడూ ఒక మనిషి కాపలా కాయాల్సిన పరిస్థితి. ఇన్ని తలనొప్పులున్న పరికరాన్ని ఇంకా వాడాలా అనేది ప్రశ్న.
శబ్దం, కాలుష్యం, ఖర్చు, నమ్మలేనితనం. ఈ నాలుగు సమస్యలు విన్నాక దీనికి ప్రత్యామ్నాయం తప్పనిసరి అనిపిస్తోంది. ఇక్కడే PuREPower Home ప్రస్తావనకు వస్తోంది. ఈ సమాచారం దీన్ని ఒక విప్లవాత్మక ముందడుగు, అంటే ఒక క్వాంటమ్ లీప్ అని వర్ణిస్తోంది. అది కొంచెం అతిశయోక్తిగా అనిపించడం లేదా? అంటే ఇది కూడా ఒక పెద్ద బ్యాటరీ ఇన్వర్టర్ లాంటిదే కదా, విప్లవం అనడానికేముంది?
ఇది చాలా మంచి ప్రశ్న. చూడటానికి ఇదొక పెద్ద బ్యాటరీలాగే కనిపించవచ్చు. కానీ ఆలోచించండి, కీప్యాడ్ ఫోన్, స్మార్ట్ ఫోన్ రెండూ ఫోన్లే.
అవును.
కానీ వాటి మధ్య ఎంత తేడా ఉందో డీజిల్ జనరేటర్కు PuREPower Homeకు మధ్య అంత తేడా ఉంది. క్వాంటమ్ లీప్ ఎందుకన్నారంటే ఇది కేవలం ఒక మెట్టు పైకెక్కడం కాదు, ఏకంగా ఒక తరం ముందుకు దూకడం లాంటిది.
ఓహో.
మనం శబ్దం, వైబ్రేషన్, పొగతో పనిచేసే ఒక మెకానికల్ ఇంజిన్ నుంచి నిశ్శబ్దంగా సున్నా ఉద్గారాలతో సాఫ్ట్వేర్తో పనిచేసే ఒక ఎలక్ట్రానిక్ పరికరానికి మారుతున్నాం. ఆ మార్తే విప్లవం.
ఓకే, ఆ మార్పు ఆచరణలో ఎలా ఉంటుందో చూద్దాం. ఉదాహరణకు శబ్దం. కరెంట్ పోయినప్పుడు ఇంట్లో ప్రశాంతత ఉంటుందా?
ఖచ్చితంగా. అసలు రెండిటికీ పోలికే లేదు. PuREPower Home దాదాపు నిశ్శబ్దంగా పనిచేస్తుంది. దాన్ని విస్పర్ క్వైట్ ఆపరేషన్ అని పిలుస్తున్నారు.
విస్పర్ క్వైట్ అంటే?
అంటే మనం గుసగుసలాడినంత శబ్దం కూడా రాదనమాట. పొగ, ఉద్గారాలు సున్నా. అందుకే దీన్ని ఇంటి లోపల, హాల్లో కూడా ఒక అందమైన వస్తువులా అమర్చుకోవచ్చు.
ఓకే.
అదే డీజిల్ జనరేటర్ అయితే ఆ చెవులు చిల్లులు పడే గడగడ శబ్దం, విషపు పొగ. దాన్ని ఇంటికి ఎంత దూరంగా పెడితే అంత మంచిది.
సరే, శబ్దముండదు. కానీ కరెంట్ పోయిన వెంటనే ఇది ఆన్ అవుతుందా? జనరేటర్లా కొన్ని సెకండ్ల పాటు ఇల్లంతా చీకటిగా మారి వైఫై ఆగిపోయి మళ్లీ అంతా రీస్టార్ట్ అవ్వాల్సిందేనా? ఈ స్విచ్ ఓవర్ సమయమెంత?
ఇక్కడే అసలైన మ్యాజిక్ ఉంది. PuREPower Home 10 మిల్లీ సెకండ్ల కన్నా తక్కువ సమయంలో పవర్ను అందుకుంటుంది.
10 మిల్లీసెకండ్లా?
అవును. అంటే మన కనురెప్ప మూసి తెరిచే సమయం కన్నా చాలా వేగంగా.
దీనివల్ల మీ వైఫై రూటర్ ఆగిపోదు, మీరు చూస్తున్న సినిమా ఆగదు, మీరు చేస్తున్న ఆన్లైన్ మీటింగ్లో ఒక్క క్షణం కూడా అంతరాయం కలగదు.
అద్భుతం! అంటే ఇంట్లో కరెంటు పోయిన విషయం కూడా తెలియదనమాట.
తెలియనే తెలియదు. అదే డీజిల్ జనరేటర్ అయితే ఆ 5 నుంచి 60 సెకండ్ల గ్యాప్లో జరగాల్సిన నష్టం జరిగిపోతుంది.
అది నిజంగా పెద్ద తేడా. ముఖ్యంగా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవారికి ఇది చాలా ముఖ్యం. ఇప్పుడు అందరినీ తొలిచే ప్రశ్న, ఖర్చు. కొత్త టెక్నాలజీ అంటే ఖరీదైనది అనే అభిప్రాయం ఉంది. ప్రారంభ పెట్టుబడి ఎలా ఉంటుంది?
ఆశ్చర్యకరంగా ఇక్కడ కూడా PuREPower Home ప్రయోజనకరంగానే ఉంది. మన దగ్గరున్న సమాచారం ప్రకారం దీని ధర సుమారుగా 1,10,000 నుండి 4,70,000 వరకు ఉంటుంది.
మన ఇంటి అవసరాన్ని బట్టి మారుతుందన్నమాట.
కరెక్ట్. అదే సామర్థ్యం ఉన్న మంచి బ్రాండ్ డీజిల్ జనరేటర్తో పోలిస్తే ఇది 10% నుండి 15% తక్కువ.
ఓ, అలాగా!
అవును, కాబట్టి ప్రారంభ పెట్టుబడి కూడా తక్కువే.
ప్రారంభ పెట్టుబడి తక్కువ. సరే, మరి వాడకంలో ఖర్చు మాటేమిటి? డీజిల్ జనరేటర్కు ఇంధనం, మెయింటెనెన్స్ పెద్ద తలనొప్పి అన్నారు కదా, ఇందులో ఆ సమస్యల్లేవా?
ఇక్కడే ఇది అసలైన విజేతగా నిలుస్తోంది. PuREPower Home నిర్వహణ ఖర్చు దాదాపు 0.
సున్నానా?
అవును, దీనికి డీజిల్ అవసరం లేదు. ఇది గ్రిడ్ పవర్ లేదా సోలార్ పవర్తో ఛార్జ్ అవుతుంది. ఒక్కసారి కొంటే చాలు. తర్వాత ఇంధనం కోసం, ఆయిల్ మార్చడం కోసం, సర్వీసింగ్ కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన పనిలేదు.
అంటే మెయింటెనెన్స్ అవసరమే లేదా?
లేదు. క్లౌడ్ ఆధారిత ఏఐ టెక్నాలజీతో దాని పనితీరును అదే పర్యవేక్షించుకుంటోంది. అంటే కొని గోడకు తగిలించాక దాని గురించి మనం పూర్తిగా మర్చిపోవచ్చు.
వావ్!
అదే డీజిల్ జనరేటర్ అయితే అది నిరంతరం డబ్బుని తాగేస్తూనే ఉంటుంది. దీర్ఘకాలంలో చూస్తే PuREPower Homeతో లక్షల్లో ఆదా అవుతుంది.
స్థలం, డిజైన్ విషయాల్లో కూడా చాలా తేడా ఉన్నట్టుంది. మన దగ్గరున్న చిత్రాల్లో ఒకటి చాలా పెద్దగా, ఇండస్ట్రియల్గా కనిపిస్తుంటే మరొకటి చాలా స్లిమ్గా, ఆధునికంగా ఉంది.
అను, PuREPower Homeను ఒక ఆధునిక గృహోపకరణంలా డిజైన్ చేశారు. అది గోడకు అమర్చుకునేలా చాలా తక్కువ స్థలాన్ని తీసుకుంటుంది. చూడటానికి కూడా మీ ఇంటి ఇంటీరియర్కు ఒక కొత్త అందాన్ని ఇస్తుంది.
నిజమే.
అదే డీజిల్ జనరేటర్ ఒక స్థూలకాయమున్న యంత్రం. దానికి బాల్కనీలోనో బయటో చాలా స్థలం కావాలి. అది ఇంటి అందాన్ని పాడుచేస్తుంది.
ఓకే, ఇంకొక సాంకేతిక అంశముంది. Efficiency. PurePower round trip efficiency 97% అని, డీజిల్ జనరేటర్ది 30-35% మాత్రమే అని ఉంది. సామాన్యులకు అర్థమయ్యేలా చెప్తారా? దీనివల్ల మనకు కలిగే ప్రయోజనమేమిటి?
తప్పకుండా, చాలా సులభం. ఎఫిషియన్సీ అంటే మనం పెట్టిన పెట్టుబడికి ఎంత రాబడి వస్తోంది అనేది. PuREPower Home విషయంలో మనం దాన్ని ఛార్జ్ చేయడానికి 100 రూపాయల కరెంటు వాడితే అది మనకు తిరిగి 97 రూపాయల విలువైన విద్యుత్ను అందిస్తుంది.
అంటే కేవలం 3 రూపాయలు మాత్రమే నష్టం?
అంతే.
అదే డీజిల్ జనరేటర్లో మనం 100 రూపాయల డీజిల్ పోస్తే అది మనకు కేవలం 30-35 రూపాయల విలువైన విద్యుత్తును మాత్రమే ఇస్తుంది.
వామ్మో! మరి మిగిలిన డబ్బు?
మిగిలిన 65-70 రూపాయలు వేడి, శబ్దం రూపంలో గాల్లోకి ఆవిరైపోతాయి.
అంటే 70% వృధా అవుతోందన్నమాట.
ఖచ్చితంగా. డీజిల్ జనరేటర్ మన డబ్బుని, శక్తిని ఎంత దారుణంగా వృధా చేస్తుందో అర్థం చేసుకోవచ్చు.
ఆ తేడా చాలా పెద్దది. సరే, ఇదంతా వినడానికి అద్భుతంగా ఉంది. కాని ఒక్క నిమిషం. ఇది మరీ అంత గొప్పగా, ఎటువంటి లోపాలు లేని పరికరంలా అనిపిస్తోంది. నిజంగా ఇందులో ఏ లోపాలు లేవా? దీనికున్న ప్రతికూలతలేమిటి? ఉదాహరణకు దీని జీవితకాలం 10+ సంవత్సరాలు అంటున్నారు. 10 ఏళ్ల తర్వాత కూడా ఈ బ్యాటరీ ఇంతే సమర్థవంతంగా పనిచేస్తుందా? బ్యాటరీ పనితీరు కాలంతో పాటు తగ్గుతుంది కదా?
ఇది చాలా ముఖ్యమైన ఆచరణాత్మకమైన ప్రశ్న. మీరు చెప్పింది నిజమే. ఏ బ్యాటరీ అయినా కాలక్రమేణా కొంత సామర్థ్యాన్ని కోల్పోతుంది. దీన్ని టెక్నికల్గా డీగ్రేడేషన్ అంటారు.
ఓకే.
అయితే PuREPower Homeలో వాడే లిథియమయాన్ LFP బ్యాటరీలు చాలా అధునాతనమైనవి. 10 ఏళ్ల తర్వాత కూడా ఇవి తమ అసలు సామర్థ్యంలో 70-80% వరకు నిలుపుకుంటాయని తయారీదారులు హామీ ఇస్తున్నారు.
అంటే పనితీరులో కొంత తగ్గుదల ఉంటుంది.
ఉంటుంది, కానీ అది అప్పటికే చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. డీజిల్ జనరేటర్తో పోలిస్తే దాని ఇంజిన్ ప్రతి ఏడాది సర్వీసింగ్, విడిభాగాల మార్పులతో దాని పనితీరు ఇంకా వేగంగా క్షీణిస్తుంది.
ఓకే, అదొక అంశం. మరి పర్యావరణం సంగతేంటి? డీజిల్ జనరేటర్ పొగతో కాలుష్యం సృష్టిస్తే, ఈ లిథియం బ్యాటరీల తయారీ, వాటి జీవితకాలం ముగిశాక వాటిని పారేయడం కూడా పర్యావరణానికి మరో పెద్ద సమస్యగా మారదా?
ఇది కూడా ఒక సరైన పాయింటే. లిథియం బ్యాటరీల తయారీ, రీసైక్లింగ్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఒక చర్చనీయాంశం. అయితే రెండు విషయాలు గమనించాలి. ఒకటి, డీజిల్ జనరేటర్ పనిచేసినంత కాలం ప్రతి క్షణం కాలుష్యాన్ని వెదజల్లుతోంది. PuREPower Home వాడకంలో ఉన్నప్పుడు సున్నా కాలుష్యం.
కరెక్ట్.
ఇక రెండోది, బ్యాటరీ రీసైక్లింగ్ టెక్నాలజీ వేగంగా అభివృద్ధి చెందుతోంది. రాబోయే కాలంలో పాత బ్యాటరీల నుండి 95% పైగా ముడి పదార్థాలను వెలికితీసి కొత్త బ్యాటరీల తయారీలో వాడటం సర్వసాధారణమవుతుంది. ఇది ఒక సర్కులర్ ఎకానమీని సృష్టిస్తుంది. కాబట్టి ఇది ఒక సవాలే, కానీ పరిష్కారం లేని సమస్య కాదు.
బాగా చెప్పారు. ఇంకొక సందేహం. కరెంటు కోతలు గంటల తరబడి కాకుండా రోజుల తరబడి ఉండే ప్రాంతాల్లో లేదా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు PuREPower Home ఎంతవరకు ఉపయోగపడుతుంది? ఒకసారి ఛార్జింగ్ అయిపోతే అంతే సంగతి కదా. డీజిల్ జనరేటర్ అయితే డీజిల్ పోసి మళ్లీ నడుపుకోవచ్చు.
ఖచ్చితంగా. ఇది ఒక ఆచరణాత్మకమైన పరిమితి.
చాలా ఎక్కువసేపు, అంటే 24 గంటలకు మించి కరెంట్ లేని పరిస్థితుల్లో సోలార్ ప్యానెల్స్ లేకపోతే PuREPower Home charging అయిపోతుంది.
అవును.
అలాంటి అత్యంత అరుదైన సందర్భాల్లో డీజిల్ జనరేటర్కు ఇంధనం నింపగలిగే సౌలభ్యం ఉంటుంది. అయితే భారతదేశంలోని 99% పట్టణ ప్రాంతాల్లో కరెంటు కోతలు కొన్ని నిమిషాల నుండి కొన్ని గంటల వరకు మాత్రమే ఉంటున్నాయి.
నిజమే.
అలాంటి రోజువారీ కరెంటు కోతలకు PuREPower Home అత్యంత ఆదర్శవంతమైన పరిష్కారం. దానికి సోలార్ను జోడిస్తే రోజుల తరబడి కరెంటు లేకపోయినా సమస్య ఉండదు.
ఓకే, ఇప్పుడు చిత్రం స్పష్టంగా ఉంది. అంటే దీనిలో కొన్ని పరిమితులున్నప్పటికీ మనలాంటి పట్టణవాసుల రోజువారీ అవసరాలకు ఇది చాలా మెరుగైన ప్రత్యామ్నాయమన్నమాట. దీనిలో ఇంకా ఏమైనా ప్రత్యేక ఫీచర్లున్నాయా?
ఉన్నాయి.
ఉదాహరణకు ఏసీలు, గీజర్లు వంటి ఎక్కువ కరెంటు తీసుకునే ఉపకరణాలను నడపగలదా? సాధారణంగా ఇన్వర్టర్లు వాటి దగ్గర ఫెయిలవుతాయి.
ఇక్కడే PuREPower Home తన శక్తిని చూపిస్తుంది. ఇది తన రేటెడ్ కెపాసిటీకి రెండింతల సర్జ్ లోడును కూడా సులభంగా తట్టుకోగలదు.
రెండింతల?
అవును. అంటే ఇంట్లో ఏసీలు, వాటర్ హీటర్లు, లిఫ్ట్లు, వాటర్ పంపులు ఇలాంటి భారీ ఉపకరణాలు ఆన్ అయినప్పుడు వచ్చే ఆకస్మిక విద్యుత్ భారాన్ని ఇది తట్టుకుంటుంది.
అంటే కరెంటు పోయినప్పుడు ఏసీ ఆపాల్సిన పని లేదనమాట.
ఈ సౌకర్యాన్ని వదులుకోవాల్సిన అవసరం లేదు. మీ జీవితం యథావిధిగా కొనసాగుతుంది.
ఆఫ్ డే ప్రయోజనాలు అనేవి ఉన్నాయి. అవి కొంచెం వివరిస్తారా?
ఇది చాలా ఆసక్తికరమైన అంశం. మీ ఇంటిపై సోలార్ ప్యానెల్స్ ఉంటే PuREPower Home పగలు సోలార్ శక్తితో ఛార్జ్ అవుతుంది. మీ ఇంటి అవసరాలకు పోగా అదనపు సౌర విద్యుత్ ఉత్పత్తి అయితే
దాన్ని తిరిగి గ్రిడ్డుకు అమ్మొచ్చా?
కరెక్ట్. దాన్ని గ్రిడ్కు అమ్మి డబ్బు సంపాదించవచ్చు. ఇక టైమ్ ఆఫ్ డే అంటే కొన్ని నగరాల్లో పీక్ అవర్స్లో కరెంట్ రేటు ఎక్కువగా, మిగతా సమయంలో తక్కువగా ఉంటుంది కదా.
అవును.
ఈ స్మార్ట్ సిస్టమ్ కరెంట్ రేటు తక్కువగా ఉన్నప్పుడు గ్రిడ్ నుండి ఛార్జ్ చేసుకుని, రేటు ఎక్కువగా ఉన్నప్పుడు బ్యాటరీ పవర్ను వాడుకుని మీ కరెంట్ బిల్ను గణనీయంగా తగ్గిస్తుంది.
ఓ, అంటే ఇది కేవలం powerbackup పరికరం కాదు.
కాదు, మీ ఇంటికొక smartenergy మేనేజర్ అన్నమాట.
అద్భుతం. మరి వీటన్నిటి అర్థమేంటి? ఈ చర్చ మొత్తం విన్నాక ఈరోజు తమ ఇంటికి ఒక మంచి powerbackup కావాలి అని ఆలోచిస్తున్న వారికి మీరిచ్చే తుది విశ్లేషణ ఏమిటి?
దీన్ని మనం ఒక పెద్ద చిత్రంతో ముడిపెట్టి చూస్తే, ఇది కేవలం ఒక పాత పరికరాన్ని తీసి కొత్తది పెట్టడం కాదు. ఇది మన జీవనశైలిలో, మన ఇంటి పర్యావరణంలో వస్తున్న ఒక మార్పు.
ఒక మార్పు.
అవును. మనం శబ్దం, కాలుష్యం, నిరంతర ఖర్చు, తలనొప్పులతో కూడిన ఒక పాత మెకానికల్ శకం నుండి నిశ్శబ్దమైన, పరిశుభ్రమైన, తెలివైన, ఒక్కసారి పెట్టుబడితో జీవితాంతం ప్రశాంతతనిచ్చే ఎలక్ట్రానిక్ శకానికి మారుతున్నాం.
ఇది మీ ఇంటిని భవిష్యత్తుకు సిద్ధం చేస్తుంది. ఒకే ఒక పరికరంతో, పవర్ ఆఫ్ వన్, ఇన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతోంది.
చాలా స్పష్టంగా వివరించారు. ఈరోజు చర్చను ముగించే ముందు ముఖ్యాంశాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటే, డీజిల్ జనరేటర్లతో పోలిస్తే PuREPower Home నిశ్శబ్దంగా పనిచేస్తుంది, సున్నా కాలుష్యాన్ని కలిగిస్తుంది, దీర్ఘకాలంలో భారీగా ఖర్చు ఆదా చేస్తుంది, ఏసీల వంటి భారీ ఉపకరణాలను కూడా సులభంగా నడుపుతుంది.
కరెక్ట్.
దానికి తోడు సోలార్ ఇంటిగ్రేషన్, గ్రిడ్డుకు పవర్ అమ్మడం వంటి స్మార్ట్ ఫీచర్లు దీన్ని కేవలం ఒక బ్యాకప్ పరికరంగా కాకుండా ఒక smartenergy హబ్గా మారుస్తున్నాయి. కొన్ని పరిమితులున్నప్పటికీ ఆధునిక పట్టణ జీవనానికి ఇదొక శక్తివంతమైన పరిష్కారంలా కనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఇది నన్ను ఒక ముఖ్యమైన ఆలోచనకు దారితీస్తుందండి. ఈ సమాచారమంతా ఒక ఇంటి టెక్నాలజీలో మార్పును వివరిస్తుంది. కానీ ఒకవేళ ఈ టెక్నాలజీ సర్వసాధారణమైతే, అంటే మన కాలనీలోని ప్రతి ఇంట్లో, మన అపార్ట్మెంట్లోని ప్రతి ఫ్లాట్లో ఇది వస్తే మన చుట్టుపక్కల వాతావరణం ఎలా మారుతుందో ఒక్కసారి ఊహించండి.
అంటే? నిజమే.
కరెంటు పోయినప్పుడు ఆ జనరేటర్ల మూతలేని నిశ్శబ్దమైన వీధులు, పొగవాసన లేని బాల్కనీలు, ఆ నిశ్శబ్ద కరెంటు కోత అనే అనుభవం ఎలా ఉంటుంది?
అద్భుతంగా ఉంటుంది.
ఆ ప్రశాంత వాతావరణం మన పిల్లల చదువు మీద, మన పని మీద, మన ఆరోగ్యం మీద ఎలాంటి సానుకూల ప్రభావం చూపుతుంది? బహుశా అసలైన విప్లవం అక్కడ మొదలవుతుందేమో.